ఆ బ్యాక్గ్రౌండ్లో ఇల్లు చూసారా? ఇల్లు మారాం, ఇగో ఈ అపార్ట్మెంట్స్లోకి వచ్చాం. పూరీలు బా, ఇలాంటిది ఇచ్చినా కానీ అడ్జస్ట్ అయిపోతాను రా బాబు. అది గొడ్లు గొడ్లు ఉండడానికి పెద్ద తేడా ఏం లేదు, ఉండరా అంటాడు నన్ను. అండి నర్సరీకి ఇదిగో ఇదే పెద్ద నర్సరీ, కొలం లాగుంది, భలే ఉంది చూడండి, భలే విచిత్రంగా ఉన్నాయి. ఇవి చూడండి మొక్కజొన్న కండిలా ఉన్నాయి. ఆ లక్కీగాడు పీకినోడు పీకినట్టేనండి.
వామ్మో, ఏ నేను ఎక్కడికి రానే బాబు.
అదే ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే అన్నం విలువ ఇప్పుడు తెలుస్తుందండి. ఒక బిర్యానీ లేదు, ఒక టీ లేదు, బతుకు భారం అయిపోయింది నాకు. లక్కీ అక్కడ ఎందుకు గిచ్చుతున్నావు?
పండగ పూట బయటికి తీసుకెళ్దాము, ఏమైనా తినిపిద్దాము, ఏమైనా ఇప్పిద్దాము. ఆయన తినట్లేదుగా, మేము తినొద్దు ఇంక అంతే.
సిందల్, ఓహోహో సిందల్ సిందల్ పాట పాడుతున్నాడు. ఫ్రెండ్స్ ఇదిగో బయటకైతే వచ్చాము.
లమ్ము జమ్ము లాగున్నాను.
వెళ్తుంటే ఇదిగోండి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లా ఉంది. బాగా ఇప్పుడు మనం తిరిగిందంటే నీకు బాగా నచ్చింది ఏంటిది?
ఇంటికి వచ్చేసి ఆ డ్రెస్ తీసేసి నైటీ వేసుకుంది, బాగుంది.
ఆ బ్యాక్గ్రౌండ్లో ఇల్లు చూసారా? ఇల్లు మారాం, ఇగో ఈ అపార్ట్మెంట్స్లోకి వచ్చాం. ఎలా ఉంది? ఇంకంతా హైఫై, ఇంకా rich, we are rich kids.
వద్దు, నాకు మంచి మాట వచ్చింది, వద్దు. లేదు.
వచ్చు లేదా? Hi friends, welcome back to our channel nagnyagi. Friends
అన్ని తోటల మధ్యలో ఉన్నాం. గులాబీ తోటలు, అరటి తోటలు, బొప్పాస్ తోటలు, సూపర్ సూపర్.
ఈ తోటలు పిచ్చి ఏంట్రా
ఇంటి ముందు వచ్చాము,
వీళ్ళు అనుకుంటారు పోయిన జన్మలో ఈ నాగడే తోటమాలిగాను పనిచేస్తుంటాడు.
ఉల్లి తోట వెళ్ళి చేయి పెట్టుకున్నాడు.
సో అయితే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటంటే నాకు తెలీదు. ప్రజెంట్ ఏంటంటే మనం నర్సరీకి వెళ్తున్నాం అనమాట. కొంచెం రంగులు రంగుల మొక్కలు, అబ్బా పూరీలు అబ్బా, ఇలాంటిది ఇచ్చినా కానీ అడ్జస్ట్ అయిపోతాను రా బాబు. అది గొడ్లు గొడ్లు ఉండడానికి పెద్ద తేడా ఏం లేదు, ఉండరా అంటాడు నన్ను. అన్నిటితో పాటు నువ్వు ఒకడు అంటాడు. సో వెళ్దాం, అక్కడికి వెళ్తున్నాం. ఎక్కడికంటే నర్సరీకి వెళ్తున్నాం అనమాట. కొన్ని రంగులు రంగుల మొక్కలు అవి తీసుకురావడానికి ఉండండి చూపిస్తా.
నువ్వు తోట చూపించు, గులాబీ తోట పీక్కొని పోదామని. పెద్ద చెట్టు వేర్ల కాంచి.
ఎరగ తీస్తారు పట్టుకుని వాళ్ళు.
ఇది ఏంటి తెలుసా? ఇది పసుపు.
వీళ్ళు చూసా గులాబీ తోటలో దిగి ఫు ఫు ఏంటది ఫోటోలు దిగుతున్నారు వాళ్ళు.
బా ఏమన్నా ఉందా తోట? బాబా ఒక వీడియో దిగాలి.
నిజంగానా? ఆపనా మరి? ఏమో ఇక్కడ ఏదో వీడియో చేసుకుంటా నేను. ఇదేంటి బ్లర్ అయిపోయింది బ్యాక్గ్రౌండ్? ఏమో ఏదో వీడియో చేసుకుంటాను ఇక్కడ అని చెప్పేసి దిగుతుంది పొలాల్లోకి. ఎక్కడ పట్టుకున్నావే నన్ను? ఏంటి ఇదంతా బ్యాక్గ్రౌండ్ అంతా బ్లర్ అయిపోయింది, నువ్వు ఒక్కదాన్ని చక్కగా కనపడుతున్నావు. ఉండు, స్టార్టా?
తీయవయ్యా బాబా, సూర్యుడు వెళ్ళిపోతాడేమో.
ఆహా సూర్యుడు వెళ్ళిపోతాడని ఇందులో పడతలేదు అసలు ఆయన. సరే
సూర్యుడు చూడండి ఎలా ఉన్నాడో.
అది
ఇలా ఉంటాయి ప్రత్యాపారాలు. ఏందయ్యా ఇది? దగ్గరికి రారా, ఇది నేను చూడలే. ఇక్కడుండు.
అదేదో అంటారు కదా.
చాంగు బల్లా చెంగు బల్లా.
సర్లే నువ్వు ఈ వీడియో నేను ఎడిట్ చేసుకుని ఎట్లా పట్టి కాలు వలకబడి కాలు ఇరిగిపోయింది, కాలు వెలికి. బాగుంది కదా, సూపర్ ఉంది. పూలు కనపడుతున్నాయా? నేను ఇక్కడ నుంచి ఫొటోస్ తీ. సూర్యుడు కనిపిస్తున్నాడా?
దిగిపోతున్నాడు.
కనిపించాడా ఇప్పటిదాకా? సరే ఫోటో తీ అయితే, ఫోటో తీ, ఫోటో తీ.
సూర్యుడు కనపడట్లే, నీ తల కనపడుతుంది మమ్మీ. ఆ చాలు.
అయిపోయిందండి ఫోటోషూటు. ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నాము, వెళ్ళిపోతున్నాం, అయిపోయింది ఫోటోషూట్.
ఏ
అవును, ఫోటో షూట్ అయిపోయింది.
అండి నర్సరీకి. ఇదిగో ఇదే పెద్ద నర్సరీ. ఇంతకుముందు కూడా వచ్చాం మనం ఇక్కడికి. ఇప్పుడేంటే పూల మొక్కలు కూరగాయలు ఇయ్యానే
పూల మొక్కలు కూరగాయలు కాదు.
బాబాయ్? పూల మొక్కలు ఎటున్నాయి? దామా అటు చివరికంట
ఏ తెలీదా?
తెలీదు.
ఇంతకుముందు చివరికి వెళ్ళి చూసాం.
ఆహా, అక్కడ పూల మొక్కలు ఉన్నాయా? నేను చూడలేదు ఎప్పుడు. రకరకాల మొక్కలండి, భలే ఉన్నాయి. ఇవన్నీ తీసుకెళ్ళి పెట్టేసేయాలి బాబా డాబా పైన,
అబ్బా
భలే ఉంటుంది.
అసలు నర్సరీలా ఉంది,
అప్పుడు మన దగ్గరికి వస్తా, అప్పుడు మన దగ్గరికి వస్తారు కొనడానికి.
భలే ఉంది.
బావా మట్టి కూడా ఇల్లు అమ్ముతారేంటి? అమ్మా వద్దులే, మనకుందిగా ప్యూర్ మట్టి, ఎర్ర మట్టి మంది, అవసరం లేదుగా మనకి.
అవసరం లేదు.
ఇగో వావ్, ఇప్పుడున్నాయి పూలు చక్కగా, ఇంతకుముందు లేవు. ఇగోండి పూల మొక్కలు.
ఆ గులాబీ తీసుకుందామా?
తీసుకో, అక్కడికి వెళ్ళు, ఓ ఫోటో తీస్తా నిన్ను. జాగ్రత్త జారిద్దాము.
జాగ్రత్త అన్నీ మమ్మీ,
రే ప్రిన్స్ అమ్మ నువ్వు వెళ్ళ మాకు, అమ్మ పడ్డా నేను లేపుతాను, నువ్వు పడితే ఇబ్బంది. ఆగు అక్కడే అక్కడే బావా.
ఇక్కడ నిల్చుంటాను, ముందు కూడా పడతాయి.
ఫ్రెండ్స్ ఇదిగోండి చెప్పాం కదా,
ఎవరైనా వస్తే రేట్లు అడుగుదామని చూస్తున్నాను.
కేక గబాలన మళ్ళీ చీకటి పడిపోద్ది.
మళ్ళీ చీకటి పడితే ఏం కనపడ.
అమ్మా ఎవరమ్మా ఇక్కడ? బాబాయ్
అవో అక్కడ ఉంది ఆవిడ.
అమ్మా ఎవరిని ఉంటే రారా, మళ్ళీ చీకటి అయిపోయింది అంటారు. అది మా బాధ, ఎప్పుడొచ్చినా ఇదే అవుతుంది. పెద్దగా ఏం తీసుకోలేండి.
ఎంత అండి గులాబీ మొక్కలు? డెబ్బై
డెబ్బై ఐదురా.
డెబ్బై ఐదు.
నువ్వు పైన ఉండవా, జారిద్ది ఇది. ఏంటిది?
ఈ ఎల్లో ఉన్న ఆ పింక్ తీసుకుంటా.
ప్యూర్ ఎల్లోనా? బాగుంది. ఈ ఎల్లో ఇంకో ఏ పింకు?
ఈ పింక్ తీసుకుందాం అనుకుంటున్నా.
ఓకే,
ఆరెంజ్ కూడా నచ్చింది.
ఆరెంజ్ తీసుకో.
మళ్ళా ఎందుకు అన్నీ అనిపిస్తుంది.
వైట్ ఎల్లో పింక్ అలా తీసుకోపోయావా?
కుండీలు వస్తే బాగుండదు.
కుండీలు రావమ్మా, కుండీలు రావా? నూట యాభై రూపాయల్లో ఉన్నాయంట్రా.
కుండీ ధర కూడా పడుతుంది అయితే.
ఎందుకులే అలాగా.
మంచి మొక్క చూసి ఇవ్వండి.
అదే
చలో ఒకటి జాలవే.
ఒకటి చాలా. గులాబీ వద్దా? అదేం చెట్టు?
మందారం, ఎర్ర మందారం, రిక్క మందారం అంట.
ఎక్కువ మొగ్గలు ఉన్నాయి తీసుకున్నా ఏంటి?
<laughs> అట్లానేం కాదు, మంచిగా ఎదిగుంది, పుష్టిగా ఉంది మొక్క అందుకే.
కొలం లాగుంది, భలే ఉంది. చిన్న సైజ్ స్విమ్మింగ్ పూల్ లాగా భలే ఉంది కదా. ఇందులో చిన్న చిన్న తాంబేళ్ళు అలాంటివి ఉండాల్సిందంట. భలే ఉంది. ఏ తొట్లు కూడా ఉన్నాయి ఇందులో. తామర చెట్లు. ఆహా, ఇవన్నీ తామర చెట్లా?
క్యూట్గా బాగుంది కదా.
పెద్దది నూట యాభై రూపాయలు అనుకో, ఈ చిన్నది ఎంత పదో పదిహేను ఉంటుంది నాకు తెలుసు.
అబ్బా మీ తాతగారు నర్సరీగా ఇస్తారు.
ఇది కూడా తీసుకుపోయా వైటి.
తీసుకుంది.
చూడండి భలే విచిత్రంగా ఉన్నాయి కదమా.
పప్పా ఇది లక్కీ గారికి ఒక ఒక బొమ్మ తీసుకుంది కదా.
ఇవి చూడండి మొక్కజొన్న కండిలా ఉన్నాయి, బుడ్డ బుడ్డయి భలే ఉన్నాయి వెరైటీగా.
నాకు ఇది నాకు ఇది ఇది అది నచ్చింది
అవా మస్తు ఉన్నాయి. ఇది మటుకు భలే వెరైటీగా ఉంది. దీని చుట్టూ ఏదో తీగలు చుట్టినట్టుంది, ముళ్ళు అనుకుంటాయి. బాగున్నాయి.
పప్ప. ఇలాంటివి లక్కీ గారికి బొమ్మ కనిపించింది కదా.
A few moments later.
వీళ్ళు నన్ను వదిలేసి తల్లి కూతుళ్ళు ఇద్దరు ఇన్ని నాకు అప్పచెప్పి వీళ్ళు ఇష్టాసారంగా ఇదంతా ఆల్దే అన్నట్టు తిరిగేస్తున్నారు. అరగరుగా చివరి తాడి చెట్ల దగ్గర ఉన్నారు వాళ్ళు. అబ్బా ఈ లక్కీగాడు, అరే ఎప్పుడురా నువ్వు నడిచేది ఇంకా? ఏది తెచ్చేస్తున్నారు వాళ్ళు పెద్ద పెద్దవి. ఓ అక్కడుందను కనిపిస్తుందా? అదిగా అదిగా
A few moments later.
వెళ్ళొచ్చేసామండి నర్సరీకి. మా లక్కీగాడు పీకినోడు పీకినట్టేనండి.
వామ్మో, ఏ నేను ఎక్కడికి రానే బాబు, నాకైతే చుక్కలు కనపడుతున్నాయి అసలు, మామూలు చుక్కలు కాదు అసలు.
అదే అసలు ఆ బండి మీద ఆడు ఎలా ఇదిలించుకుంటున్నాడండి. అమ్మో,
అరే అసలు ఇది వాడుతున్నావేంటి లక్కీ నువ్వు? ఎబ్బే
అదేంటి ఇందాక నువ్వు ఇవ్వలేదు మధ్యాహ్నం, దాన్ని తెచ్చుకుని ఆడుకుంటున్నాడుగా.
ఛీ,
ఏంటిదో చూపించు ఇక్కడ.
ఐబ్రోస్కి పెట్టుకునేది పెన్సిల్.
లక్కీ గారు వాడుకుంటున్నానులే బావా. మా ఇది బయట తల్లి. సో వెళ్ళొచ్చేసామండి. ఇదిగో మా ఆవిడ నాకు డైట్కి సంబంధించింది రెడీ చేస్తుంది.
నీకు తాట తీస్తానా కొడకా.
ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే అన్నం విలువ ఇప్పుడు తెలుస్తుందండి. నోరు ఎంత పీగుతుందంటే అన్నం తినాలని చెప్పి. మీలో ఎవరన్నా సరే నమ్ముతారు, ఏమైంది?
జరుగు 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 జరుగు. గిన్నె వేడైతుంది, ఇంకెంతసేపు
మీలో ఎవరు నమ్ముతారో నమ్మరు అండి. ఒక బిర్యానీ లేదు, ఒక టీ లేదు, ఏంటోనండి ఏదో ఎడారిలో బతుకుతూ కీర దోసకాయలు దొరికితే నేను తింటున్నట్టుంది. మరి దారుణం. ఏంట్రా ఏం మాట్లాడవా నువ్వు?
ఆగవే, మాడేటట్టుంది.
మాడేటట్టు కాదు మారుతుంది. ఏమో చేత్తో నేపేస్తుందేమో, ఇదిగో తింటాను నన్ను. సో అది చాలా కష్టమైందండి, బతుకు భారం అయిపోయింది నాకు. నిదానం, కంగారేం లేదు, మహా అయితే పది నిమిషాలు అయిపోయింది, టైం అయిపోయింది. అందుకని నర్సరీకి వెళ్ళి వచ్చాం కదా, బాగా లేట్ అయిపోయింది. ఏమేమి చెప్తున్నా,
గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, ఇది ఏమంటాయి దాన్ని, ప్రొద్దు తిరుగుడు పువ్వు గింజలు.
అవి కూడా ఉన్నాయండి అందులో. సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, ఇంకా గిచ్చుతున్నాడా?
ఎస్ ఎస్.
ఎరా లక్కీ, అక్కడ ఎందుకురా గిచ్చుతున్నావు?
ఏ అరోమాకు
అయినా కానీ చూసావా, ఆడు ఇంత కూడా పట్టించుకోలేదు. కాయిన్ కాయిన్ ఇచ్చేమా, వద్దు కాయిన్ వద్దు లక్కీ, అక్కిచ్చే తీసుకోమా. నా తర్వాత ప్లేటా?
ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో, ప్లేట్. ఇవాళ నానబెట్టలేదు ఆకలి. పొద్దున హడావిడి అయిపోయింది, ఇప్పుడు హడావిడి అయిపోయింది.
ఇంకా ఇంకా ఇగోండి బాదం రెండు, పిస్తా రెండు, ఇంకేంట్రా ఆకురూటు.
మా ఆయనకు బుర్ర లేదండి, అందుకే బుర్ర ఉన్న పదార్థాలు పెడుతున్నానండి. ఇది బుర్రలాగే ఉంటుందండి. ఏ బుర్ర తిన్నాకైనా మా ఆయనకు బుర్ర వచ్చిద్దేమోనని బుర్ర పదార్థాలు పెడుతున్నానండి.
ఇది నీకు ప్లస్సే కోతి, బుర్ర లేదు కాబట్టి నేను నిన్ను చేసుకున్నా, బుర్ర ఉంటే ఎందుకు చేసుకునేవాడిని? అయిందా? హే హడిప్ప డ్రా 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 ఎక్స్ట్రా లేకపోతే నాకు బుర్ర లేదు కాబట్టే కదండి ఏమైనా చేసుకున్నాను.
ఉందిరా నీకుందిరా.
బుర్ర ఉంటే అసలు ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడా? బుర్ర లేకపోతేనే చేసుకుంటారు ఎవరైనా సరే.
అదే ఇట్ట కవర్ చేయాలని మాకు తెలియదే, భలే కవర్ చేశారే.
ఎక్స్ట్రా చేయకు, నిజమే నేను చెప్పింది. ఏమంటారు ఫ్రెండ్స్, అవునా కదా? అందరూ కాదు కాదన్నయ్య కాదన్నయ్య, నాకే వెన్నుపోటు, బ్యాక్ స్టాపింగ్ అనమాట. కట్టప్ప ఫ్యామిలీ అయిపోతారు అందరు. సో ఇదిగోండి, దాంతోపాటు ఒక క్యారెట్, ఒక కీర దోసకాయ, ఇంకా అంతేనారా? సీకినుందా?
I hurt రా, నేను బొంగ మూత పెట్టుకున్నా, నీకుందిరా. ఒక మాట అన్నారా, నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా అంటావా?
మంగుమూత.
అది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద నువ్వు నన్ను ఎందుకన్నా పెళ్లి చేసుకున్నా అన్నావా? ఉందిరా రే, నీకుంది గుర్తుపెట్టుకోరా.
ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ ఎలా అయిద్దండి? మా ఇల్లు అయిద్ది కానీ చెప్పండి.
ఆ వీడియో అయితే
లేకపోతే platform sixty five train hotel restaurant అది కూడా కాదు.
ఇలా పండగ పూట బయటికి తీసుకెళ్దాము, ఏమన్నా తినిపిద్దాము, ఏమన్నా ఇప్పిద్దాము. ఆయన తినట్లేదుగా, మేము తినొద్దు ఇంక అంతే. అసలు క్రిస్మస్ లాగే లేదండి
అసలు క్రిస్మస్ ఇలా జరిగిద్దని అసలు అనుకోలేదండి మేము. క్రిస్మస్ పూట మరి ఇంత ఇంత దారుణానికి ఒడిగడతాను అని అనుకోలేదండి అసలు.
పండగ పూట.
ఫ్రెండ్స్, తీసుకుని వెళ్ళాము తీసుకుని వెళ్ళామని చెప్పారు. ఆ మమ్మీ ఏమో వద్దు వద్దు అంది.
అద్దిరా ఏ అమ్మ, ఏ ఇద్దిరా, ఇప్పుడు నా కూతురు అనిపించా అది ఏరా
చూసావా చెప్పేశాడు. నా కొడుకు మంచోడు నా చేప ఎప్పుడు అన్నాడమ్మా అన్నాడు. అర్థమైందా?
పోరా చైనా నాయాల నువ్వెవడురా?
వాడి ప్యాంట్ చూసారా? ఆడు వాడి ప్యాంటు, వాడి టీ షర్ట్, ర్యాబిట్.
సిందల్, ఓహోహో సిందల్ సిందల్ పాట పాడుతున్నాడు. సో వెళ్దామని అన్నానండి ఇప్పుడే. ఇదిగో నేను ఇది తినేసి తీసుకొని వెళ్తాను ఇళ్ళని. నేను కడుపు కాల్చుకున్నాకని చెప్పి ఇలా కడుపు ఎలా కొడతాను, అవ్వదు.
ఇలా అంటే అంటే చేదు వస్తుంది అంట అండి, చాలా మంది పెట్టారు. ఇంకా గుర్తొచ్చింది, అవును చేదు వస్తుంది అంటే మంచిది.
అవి తింటున్నా ఆ బాధ నాకే తెలుసండి. భగవంతుడా, ఈ కష్టం మగవాడికి రాకూడదయ్యా. సోది ముండా, ఛీ, అది చూడు ఎంత వగరుగుందో, కళ్ళలోంచి నీళ్ళు కూడా వస్తున్నాయి. మర్చిపోయి మీకు ఒక విషయం చెప్పాలండి, కన్ను కొద్ది సెట్ అయిందండి, పర్వాలేదు బాగుంది ఇప్పుడు. ఓకే, మొన్న ఏమైందంటే సడన్గా పొద్దున్నే పొద్దున్నే లేవగానే మా ఆవిడ మొహం చూసా, ఇంకా ఆ రోజు నుంచి ఇంకంతా సెట్ అయిపోయింది, కళ్ళు అంతా బాగుంది.
కళ్ళకలకలు వచ్చాయి. ఓహో అలాగే.
పోయినాయి అని అంటానని అనుకుంది. ఎంతసేపు నెగిటివ్ అయినానే
ఇప్పుడు వేడి వేడిగా చాయ్ పెట్టుకుని తాగితే కొంతమందికి ఊరించకుండా తాగితే భలే ఉంటుందండి. ఇంకా మధ్యాహ్నం పెట్టుకున్నా
టైంలో నా డైలాగ్ ఏంటి, ఎగిరి తంతా నీ అక్క
మూతి పగులుతుంది నీ అబ్బా.
బీజిఎం అక్కడ ఆ డైలాగు అని అంటున్నాను.
ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఆవిడెవరో పాత ఆవిడ సావిత్రి, ఆవిడెవరో ఉంటుంది. ఇది అరే కింద కింద గీతలు పడతాయి, వద్దు
ఏ అక్కడ దాకా రాని స్వామి.
వద్దుకోద్ది. ఆహా అలాగా సరే. ఈ చిత్రబాధ నేను భరించలేకపోతున్నాను ఒక డైలాగ్ ఉంటుంది కదా ఆవిడది, ఆ డైలాగ్ వచ్చింది అక్కడ. ఏం చేస్తాం కానివ్వండి, దేనికైనా దూరం చేయొచ్చు కానీ టీని నా దగ్గర నుంచి దూరం చేయకూడదు, అది తప్పు. కానీ ఏం చేస్తాను, చాలా వరకు ఆపేసాను టీ.
ఈసారి నుంచి మీ ఇళ్ళలోకి వస్తే అన్నయ్య టీ తాగుతావా అన్నారు, అన్నయ్య కీరే తింటావా, అన్నయ్య కీర తింటావా అన్నారు.
అన్నయ్య కీర తింటారా, క్యారెట్ తింటారా, ఇంకా మా ఇంట్లో కూరగాయలు ఉన్నాయి పచ్చి తినేస్తారా, ఇలాంటివి అడగండి.
అంత బాగానే ఉందండి, అసలు వెజిటేబుల్స్ తీసుకోవట్లేదు అయ్యగారు.
ఆ పచ్చి కూరగాయలు నా వల్ల కాదండి, వామిటింగ్ అవుతుంది, నా వల్ల అవ్వట్లేదు అయ్యి, వాటి బదులు ఇది తింటున్నాను.
ఇవి తింటూ కూడా అవి తినాలి, వాటి బదులు కాదు. బదులు బలహీనతలు బడుగు వర్గాలు అవి కాదయ్యా.
ఫ్రెండ్స్ వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. వీళ్ళని బయటికి కూడా తీసుకొని వెళ్తాను పండగ పూట కూడా.
ఏమొద్దు, నేను రాను స్వామి. ఆ డబ్బులు నాకు ఈ బావా, నాకు దేనికో ఇంకో ఉపయోగపడుతుంది.
బా ఈ మధ్య ఏదన్నా చెప్తే నాకు వద్దు ఆ డబ్బులు నాకు అని అంటుంది. వద్దుమా, చూస్తానే ఉండండి. ఎలాగో ఎలాగలా తీసుకెళ్తాను.
ఇంకో విషయం తెలుసా, అట్లా డబ్బులు తీసుకొని నేను శ్రీమంతం కూడా చేయించుకోలేదు. శ్రీమంతం చేయించుకుంటే ఒక పాతిక వేల నుంచి ముప్పై వేలు అన్న అవుతాయని ఆ డబ్బులు అడిగి తీసుకొని బంగారం చేయించుకున్నానండి.
పాపా this is lucky.
అది నా సేవింగ్స్. కానీ ఆ కోరిక కోరికలాగే మిగిలిపోయింది. ఫస్ట్ అప్పుడు ప్రిన్స్ కడుపులో ఉన్నప్పుడు ఏంటి అసలు ఇంత పిచ్చి పని చేశాను, ఇలా చేశాను ఏంటని చాలా బాధపడ్డా. కానీ లక్కీగా టైంకి శ్రీమంతం చేయించుకోగలిగాను. అమ్మో, లేకపోతే చాలా ఫీల్ అయ్యేదాన్ని.
పిచ్చి పని చేసింది నేను కోతి, నిన్ను చేసుకొని.
రే ఇది రెండోసారి రా, నీకుంది
వీడియో అయిపోయాక ఉందంటావా?
ఉంది.
అప్పుడు కూడా కెమెరా పెడతాను నేను. చూస్తానే ఉండండి. బయటికి తీసుకెళ్తా ఎక్కడికో చోటికి. ప్రిన్సమ్మ కూడా అడుగుతుంది, రెండు రోజుల నుంచి ఆమె ఇంట్లోనే ఉంది, పప్ప బయటికి తీసుకెళ్ళని అడుగుతుంది. ఒక ఫుల్ కీరా, హాఫ్ క్యారెట్, రెండు ఆక్రూటు, బాదము, పిస్తా, నాలుగైదు రకాలు గింజలు. ఇదిగోండి ఎన్ని గ్రాములు? నూట యాభై గ్రాములు చికెనా? అరే నూట యాభై గ్రాములు చికెనా? అరే మెత్తడి ముక్కలు నాకు వేయచ్చు కదా కోతి.
ఇంకేమున్నాయి? ఎక్కడుంది?
అదేంటి అది మెత్తడి ముక్క కాదా కోతి? ఆ మసాలా వేయచ్చు కదా కోతి.
తింటావా?
ఈ అమ్మ అన్యాయం రా బాబు. ఆడికేసి వాడంతా పారేశాడు మధ్యాహ్నం, అది వేస్ట్ అయిపోయినట్టేగా.
అవును, వాడంతే.
వద్దురా వద్దురా అంటే తీసుకెళ్ళి షింకులు వేసాడు ఆడు.
ప్రిన్స్ అమ్మ ఇదిగో బెట్ట, నీకు ఇష్టమైంది.
మా కాజు అన్న తినే అవకాశం ఉంటే బాగుండేది. కాజు గోల్డ్. అమ్మ గోబీ మంచూరియా తినొచ్చు అంట, నాకు అదేమో అలవాటు లేదు. ఈ నూడిల్స్, ఈ మంచూరియాలు, ఈ పానీపూరీలు నాకు అలవాటు లేదు. గోబీ మంచూరియా తినొచ్చంట. అమ్మ మా ఆవిడ అంటుంది ఇప్పుడు పలానా ఒక చోట ఒక అడ్రస్ చెప్పి అక్కడికి వెళ్దాం బావా, అక్కడ నువ్వు గోబీ మంచూరియా తిందు అని అంటుంది. ఏమే
అవును,
సరేలే చూద్దాం ఏం జరిగిద్దో. ఇక ఇప్పుడు కష్టపడాలి, ఇది ఒక యుద్ధమేనమాట. అన్యాయమే ఇది, చాలా అన్యాయమే.
నా మాటకొస్తే
అన్యాయం.
అన్యాయం. నువ్వు కూడా పాడుతున్నావురా, ఎవ్వరు తగ్గమాక.
అందరూ సిందలే సిందే. ప్రతి ఒక్కళ్ళు పాట సింగర్సేనమాట మా ఇంట్లో. ఇది చూస్తుంటేనే నాకు యాస్ట్కి వస్తుంది. భగవంతుడా.
ఫ్రెండ్స్ ఎలా అయితే ఇదిగో కష్టపడ్డా సాధించా. నవిలి నవిలి తలనొప్పి వచ్చేస్తుంది తెలుసా, మామూలుగా కాదు, నవ్వలేకపోతున్నా. ఫ్రెండ్స్ ఇదిగో బయటకైతే వచ్చాము.
లంబు జంబు లాగున్నాను, లంబు జంబు లాగున్నాను ఇప్పుడు అంటున్నా.
విజయవాడలో చిన్నది ఫ్రైడ్ రైస్ షాప్ ఒకటి ఉంటుంది అనమాట.
ఆల్రెడీ చెప్పానులే, ఇది మా ఫేవరెట్ స్పాట్ అనమాట ఇది.
ఆల్రెడీ ఇంతకుముందు మా అమ్మ ఉన్నప్పటి నుంచి.
మీకు విషయం తెలుసా, నాకు నేను హాస్టల్లో చదువుకునేది ఎప్పుడో ఫస్ట్, అంటే నేను అప్పుడే విలేజ్ నుంచి వచ్చాను అనమాట. ఆ రోజు మా హాస్టల్లో డిన్నర్ లేదు. ఈ ప్లేస్ నుంచే మా ఆయన ఎగ్ మంచూరియా ఉన్ను ఇంకోటి ఏంటిది నూడిల్స్ తీసుకొని వచ్చాడు. రెండు ప్లేట్లు గోడ వద్దులే తీసుకొచ్చి ఇచ్చారనమాట.
సో అది అన్ని మెమరీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడికి వచ్చాము. లక్కీగా ప్రిన్స్ అమ్మను మా ఆవిడ వెజ్ మంచూరియా తింటారంట, అందుకని చెప్పేసి ఇక్కడ తీసుకొని వచ్చాను. తినేసి ఇంటికి వెళ్ళిపోతాం ఇంకా అంతే. దీనికోసమనే వచ్చాం, ఏదో బయటికి వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి రావటం అంతే.
ఏంటి మార్చేశారు?
ఎలా ఉంది? ఊదుకో పొగలు వస్తున్నాయి.
ఫ్రెండ్స్, కాలుతుందని నేను ఆగాను, అందుకే కాలుతుందని ఆగా.
బాగుందా? వెళ్తుంటే ఇదిగోండి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లా ఉంది. ఇంతమంది ఒకసారి చూపించా కదా, అలాంటిది ఎగ్జిబిషన్ అనమాట. ఇక్కడ తీసుకురా అంటే ఇక్కడ తీసుకొని వచ్చాను. ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం ఇంకా. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మొత్తం తిరిగి తిరిగి వచ్చాం. ఏ ఆగరా బాగా. ఇప్పుడు మనం తిరిగిందంటే నీకు బాగా నచ్చింది ఏంటిది? మనం బండి మీద వచ్చి బాగుంది కదా.
ఇంటికి వచ్చేసి ఆ డ్రెస్ తీసేసి నైటీ వేసుకుంది, బాగుంది.
చిచ్చి వీళ్ళకి ఈసారి చూడండి, నేను ఖచ్చితంగా పండక్కి మంచి నైటీ కొంటాను, ఓకేనా? మీలో ఎవరైనా జెంట్స్ కనుక చూస్తున్నట్లయితే మీరు కూడా ఎప్పుడన్నా సర్ప్రైజ్గా ఒక నైటీ కొనేసి ఇవ్వండి. నైంటీ కాదు బాబు, నైంటీ చిచ్చి నై నైటీ నైటీ నోరు కూడా అర్థం కావట్లా.
నై అమ్మా
సరే బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు చెప్పు, నాకు చెప్పు.
బాయ్ చెప్పు.
ఆహా, ఇంకోటి.
మమ్మీ చెప్తారు కదా.
ఏంటంట్రా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిరగాలి.
వీడియోని మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి.
తిరిగే దాంట్లో మొత్తం నీకు నచ్చింది ఏంటిదమ్మా?
మనం మొత్తం తిరిగిందంటే నీకు బాగా నచ్చింది ఏంటిది? సరే ఫ్రెండ్స్ లాగి
నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది.
సరే ఓకే బాయ్.
బాబు జుజు.